Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా? Team India star batter Virat Kohli మరోసారి విఫలమయ్యాడు. చెన్నై వేదికగా బంగ్లాదేశ్తో జరుగుతున్న తొలి టెస్ట్లో తొలి ఇన్నింగ్స్లో 6 పరుగులు మాత్రమే చేసిన కోహ్లీ రెండో ఇన్నింగ్స్లో నిరాశపరిచారు. 17 రన్స్ చేసి పెవిలియన్ చేరాడు. అయితే కోహ్లీ అవుట్ కావడం కంటే కూడా అవుట్ అయిన తీరే అభిమానులకు నిరాశకు గురిచేసింది. ఎందుకంటే విరాట్ తాను అవుట్ కాకపోయినా అవుట్ అయినట్లు భావించి పెవిలియన్ను చేరాడు. అదే భారత్కు మైనస్గా, బంగ్లాదేశ్కు ప్లస్గా మారింది. బంగ్లాదేశ్తో టెస్ట్లో రెండో రోజు భారత్ రెండో ఇన్నింగ్స్ను ప్రారంభించింది. ఇందులో బంగ్లాదేశ్ స్పిన్నర్ మెహదీ హసన్ మిరాజ్ వేసిన 20వ ఓవర్లో విరాట్ కోహ్లీ స్ట్రైకింగ్లో ఉన్నాడు. ఈ ఓవర్లో రెండో బంతిని విరాజ్ స్టంప్ టు స్టంప్ వేశాడు. అయితే ఈ బంతిని across the line flick shot ఆడబోయాడు కోహ్లీ. కానీ అది బ్యాట్కు కనెక్ట్ కాలేదు. దీంతో బౌలర్తో పాటు మిగతా బంగ్లాదేశ్ ప్లేయర్లు ఎల్బీడబ్ల్యూ కోసం అప్పీల్ చేశారు. అంపైర్ అవుట్ అని నిర్ణయాన్ని ప్రకటించాడు. అయితే బంతి ప్యాడ్ను తాకకముందే విరాట్ కోహ్లీ బ్యాట్ను తాకింది. కానీ కోహ్లీ రివ్యూ తీసుకోలేదు. రివ్యూ తీసుకోవాలని నాన్ స్ట్రైకింగ్ ఎండ్లో ఉన్న శుభ్మన్ గిల్ సూచించినా పెడచెవిన పెట్టాడు. అయితే రీప్లేలో మాత్రం అసలు విషయం తెలిసింది. కోహ్లీ not out అని నిర్ధారణ అయింది. బంతి ప్యాడ్ను తాకకముందే బ్యాట్ను తాకినట్లు రీప్లేలో కనిపించింది. డ్రెస్సింగ్ రూమ్లో కూర్చొని మ్యాచ్ చూస్తున్న టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ అది చూసి షాక్ అయ్యాడు. కోహ్లీ రివ్యూ తీసుకోవాల్సింది కదా అన్నట్లు రియాక్షన్ ఇచ్చాడు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక బంగ్లాదేశ్తో తొలి టెస్ట్లో భారత్ పట్టు సాధించింది. ఈ మ్యాచ్లో తొలి ఇన్నింగ్స్లో భారత్ 376 రన్స్ స్కోర్ చేసింది. అనంతరం బంగ్లాదేశ్ను 149 పరుగులకే కుప్పకూల్చింది. దీంతో తొలి ఇన్నింగ్స్లో భారత్కు 227 పరుగులు లీడ్ లభించింది. ఇంకా రెండో రోజు ఆట ముగిసే సమయానికి రెండో ఇన్నింగ్స్లో టీమిండియా 3 వికెట్ల నష్టానికి 81 రన్స్ చేసింది. ప్రస్తుతం భారత్ 308 పరుగులు ఆధిక్యంలో ఉంది. క్రీజ్లో శుభ్మన్ గిల్ 33, రిషబ్ పంత్ 12తో ఉన్నారు. మీలో ఎంతమందికి కోహ్లీ రివ్యూ తీసుకుని ఉంటే బాగుండేది అనిపించిందో కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. This is Janu. Thank you for watching this video.